దాగోను మందిరము అనేకమైన బలముతో కట్టబడినది. దాగోను మందిరంలో ఉన్న ఆ దేవతను చాలా బలమైన దానితో కట్టబడినది. దాన్ని ఊరికే కదిలించలేరు, పడగొట్టలేరు, త్రోసివేయలేరు, లేదా గాలికి పడేది కాదు. అయితే ఈ దాగోను మందిరంలో ఆ దాగోను దేవత ఎదుట ఏమున్నది? మందసము ఉన్నది. దాగోను యొక్క మందిరంలో ఆ మందసము ఎవరు ఉన్నారంటే యెహోవా దేవుడు యేసుక్రీస్తు పడుతున్న పరిశుద్ధాత్మ దేవుడు ఉన్నాడండి. హల్లెలూయా. గట్టిగా హల్లెలూయా. దేవుని ఎదుటున్నారు ఎవరున్నారంటే దాగోను దేవత ఉన్నది. అయితే ఇప్పుడు అందరూ ఏం చేస్తున్నారంటే శత్రువులను పడుతున్న వారు, దాగోను దేవతకు నమస్కారం చేస్తున్న వారు, పూజలు పురస్కారాలు చేస్తున్న వారు, టెంకాయలు కొడుతున్న వారు, నైవేద్యం పెడుతున్న వారు, అర్పణలు చేస్తున్న వారు, దహన బలులు ఇచ్చేవారు, వారందరూ ఏం చేశారంటే ఉదయకాల సమయంలో వెళ్ళి దాగోను దేవతకు నమస్కారం చేయాలని ఎక్కడికి వస్తా ఉన్నారంటే చూడండి ఒకసారి.